నమస్తే, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Thadithota, Rajahmundry, shop number ninety four eighty seven అండి. మన వీడియోలోని ఇప్పుడు సిల్క్ చీర చూపిస్తున్నామండి. సిల్క్ చీరలు అందరూ కూడా తక్కువ రేట్లో చూపించండి అని అడుగుతున్నారు. వాళ్ళ కోసం ప్రత్యేకించి ఇవి యాక్చువల్గా రేట్ ఎక్కువలో అయ్యా, నేను తగ్గించి ఇచ్చే ఐటమ్ అన్నమాట. తగ్గించి నేను ఇస్తున్నాను. ఇదిగోండి సిల్క్ చీర ఇలా చూడండి, ఇలాగ వస్తాయి. కట్టకి పది నుంచి పదిహేను చీరల వరకు వస్తాయి. ఇలాగ కట్టల కింద తీసుకోవాలండి మన షాపులో. ఇలా మీకు షిఫాను, జార్జెట్, రెన్యూలు అన్ని క్వాలిటీలు మిక్స్ అయ్యి వస్తాయి. ఇలా కట్టల కింద తీసుకోవాలండి. ఇలా కట్టల కింద తీసుకుంటేనే నేను వీడియోలో చెప్పి రేటు పడుతుంది. ఇందులో మీకు విడిగా అది ఉండవు, కట్టల కింద తీసుకోవాలి. ఇంకా ఇదిగోండి ఇలాగా ఇది మనకు వచ్చేసి నూట యాభై రూపాయలు పడుతుంది. చీర జాకెట్ వస్తుంది. ప్రతిదీ కూడా కంపల్సరీగా చీర జాకెట్ వస్తుంది. ఇలా కట్టల కింద తీసుకోవాలి. ఇంకా చాలా కట్టలు ఉన్నాయి. ఇలా చీర నూట ముప్ప నూట యాభై రూపాయలు పడుతుంది. ఓన్లీ చీర ఒకటి నూట యాభై. తర్వాత ఐటమ్ చూపిస్తాను. ఇది కాకుండా అండి మనకి తర్వాత ఇదిగోండి, ఇది ఒకటి షిఫాన్. ఇది బర్ఫీ షిఫాన్ అని వస్తుంది. ఇలా నాలుగు కలర్స్ వస్తాయండి. ఇలాగా ఇలా మీరు సెట్లు తీసుకున్నా పర్లేదు, మీకు ఇలా ఎన్ని కావాలో అన్ని తీసుకొచ్చండి ఈ ఐటెంలోని. ఇందులో కూడా చాలా ఉంటాయి. ఇలా ఇదైతే నూట డెబ్బై ఐదు రూపాయలు పడుతుందండి. ఇది ఈ ఐటమ్ షిఫాన్ అన్నమాట. ఇది ఇందా చూపించింది చీరా జాకెట్ నూట యాభై రూపాయలు. ఇది చీరా జాకెట్ నూట డెబ్బై ఐదు రూపాయలు అండి. తర్వాత ఇందులోనే తర్వాత మనకి ఇంకొక ఐటమ్ ఉందండి. ఇదిగోండి, ఇది రెండు వందలు పడుతుందండి. ఇది ఇలా బార్డర్లు వస్తాయండి. ఇలా ఇవి కూడా కట్టల కింద ఏదైనా సరే మన దగ్గర కట్టల కింద తీసుకోవాలండి. ఒక చీర కానీ రెండు చీర కానీ విడిగా ఉండవు. నేను చెప్పే రేటుకి కట్టల కింద తీసుకోవాలండి. ఏమండి, ఇది రెండు వందలు పడుతుందండి. ఇది బ్రాసో, ఇది కూడా రెండు వందలు ఫ్రెష్ చీర జాకెట్ అన్ని కూడా మీకు ఇలా కలంకారీ డిజైన్స్ అన్ని వస్తాయండి ఇందులో. ఇవన్నీ కూడా మూడు వందల యాభై నాలుగు వందల ఆ రేంజ్లో అయ్యి మన క్లియరెన్స్ సేల్స్ కింద పెట్టేసి ఇవన్నీ కూడా తగ్గించి ఇచ్చేస్తున్నాం. ఇలా బండిల్ బండిల్ కట్టల కింద తీసుకోవాలండి. తీసుకుంటే మీకు చాలా ఆఫర్ రేట్ అండి. తర్వాత ఇదిగోండి, ఇందులో ఇంకా స్టాక్ ఉందండి. ఇలా రకాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇదిగోండి అలాగే ఇదే ఏది తీసుకున్నా సరే చీర జాకెట్ రెండు వందలు పడుతుంది. కట్టల మట్టి తీసుకోవాలి ఏదైనా సరే కట్టల కింద. లేదంటే మినిమం కనీసం ఫైవ్ ఫైవ్ సారీస్ అన్నా తీసుకోవాలి. ఏమండి, ఇదిగోండి ఇలాగ కలంకారీ డిజైన్స్ ఇవన్నీ కూడా మనకి టూ హండ్రెడ్ పడుతుందండి. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి. ఇది ప్యూర్ జార్జెట్ వస్తుంది. ఇంకోండి ఇలాగ ఇది ప్యూర్ జార్జెట్, చాలా మంచి మంచి డిజైన్స్ వస్తాయి. ఇది కూడా మనకి టూ హండ్రెడ్ పడుతుంది. చీర జాకెట్ వస్తుంది టూ హండ్రెడ్. ఇలా మనకి చాలా రకాలు ఉన్నాయండి. ఇది రిమ్జిమ్ అండి. ఇది మీకు తెలిసిందే, అందరికీ తెలిసిందే. నేనే త్రీ హండ్రెడ్ పైన అమ్మాను, చాలా సరుకు అమ్మాను. ఇది కూడా మనకి టూ హండ్రెడ్ ఇస్తున్నాం. ఇవన్నీ కూడా స్టాక్ ఉన్నంత వరకేనండి. మీరు తర్వాత ఎప్పుడో వచ్చి అడిగితే మా దగ్గర స్టాక్ ఉండదు. స్టాక్ ఉన్నప్పుడు వచ్చి మీరు తీసుకోండి. ఎందుకంటే రేట్ చాలా రీజనబుల్ రేట్లు ఇవి. ఇలాంటి రేట్లు మరి ఎక్కడ దొరకవు. క్లియరెన్స్ సేల్స్ కింద నేను తగ్గించి ఇచ్చేస్తాను. నా దగ్గర మంచి మంచి ఐటమ్ వచ్చింది, నేను చాలా వీలుగా ఇస్తున్నాను. ఇదంతా కూడా మంచి మంచి ఐటమ్. తర్వాత టూ హండ్రెడ్లో ఇలాగ ఇవన్నీ కూడా మిక్సింగ్ కలర్స్, మిక్సింగ్ డిజైన్స్, ఇవన్నీ మిక్సింగ్ క్వాలిటీలతో కూడా వస్తాయి. అన్ని కూడా హెవీ క్వాలిటీలు, అలా రకరకాల క్వాలిటీలతో వస్తాయండి. క్యాటలాగ్ సారీస్ అన్ని కూడా మిక్స్ అయ్యి వస్తాయండి. ఇవన్నీ కూడా ఇదిగోండి ఇవన్నీ కూడా టూ హండ్రెడ్. ఇవన్నీ కూడా మీకు three fifty four hundred plus saris అన్ని ఇందులో దొరుకుతాయి. ఈ కట్టలో దొరుకుతాయండి టూ హండ్రెడ్లో అన్ని. కనీసం మినిమం ఫైవ్ సారీస్ ఒక పక్క నుంచి తీసుకోవాలండి, ఫైవ్ కావాలండి. లేదంటే కట్టబడితే కట్ట సేల్ చేసుకున్న వాళ్ళకి బాగుంటాయండి. ఇవన్నీ కూడా డబ్బులు వస్తాయండి. వాళ్ళు రేట్లు ఇదిగోండి ఇలా చూసారా, ఇవన్నీ కూడా టూ హండ్రెడ్. చీర జాకెట్ ప్రతిదీ కంపల్సరీ చీర జాకెట్ అండి. ఫ్రెష్ ఐటమ్ అండి. ప్రతిదీ కూడా హైలైట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది ఒకటి. ఇవన్నీ కూడా రకాలు చాలా రకరకాలు వస్తాయండి ఇందులో. ఇలా చూసుకోండి, అన్ని కూడా బాగుంటాయండి. అన్ని కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. తర్వాత అండి ఇందులోనే మనకి ఇంకా కొంచెం ఇంకా రేట్ ఎక్కువ లేదే మీకు తగ్గించి కూడా ఇచ్చేస్తున్నాను అది కూడా. ఇదిగోండి ప్యూర్ జార్జెట్ అంటారండి ఇది, ఇలా వస్తుందండి. ఇవి కనీసం ఫోర్ అన్నా తీసుకొచ్చండి. ఇవి ఇలా ఫోర్ పీస్ బండిల్స్ వస్తాయి ఇలాగా. ఇదిగోండి ఇలా వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, బ్రాండెడ్ కంపెనీది, మంచి క్వాలిటీ, మెత్తగా ఉంటుందండి క్లాత్. ఇది చూసుకోండి ఇలా మెత్త దూదిలా ఉంటుందండి క్లాత్. ఇదిగోండి కలర్స్ కూడా చాలా బాగుంటాయి. రేటు రీజనబుల్ రేటే, చాలా రీజనబుల్ రేట్ అండి. ఇదిగోండి ఇలా డిజైన్స్ ఇలా చాలా మంచి మంచి డిజైన్స్ వస్తాయండి ఇలా. ఇదిగోండి ఆన్లైన్లో అల్చే అల్చే డిజైన్స్, సిబురి డిజైన్స్ ఏమండి, ఫ్లవర్ డిజైన్స్ ఇలాగా చాలా బాగుంటాయి డిజైన్స్ అయితే మటుకి. ఇటువంటి కూడా స్టాక్ ఉన్నంత వరకేనండి. త్వరగా వచ్చి మీకు ఎంత కావాలో అంత తీసుకెళ్ళిపోవచ్చు. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్స్ తగ్గించి ఇచ్చేస్తున్నాం బాగానే. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. ఇది టూ ట్వంటీ ఫైవ్ పడుతుందండి, చాలా సూపర్ రేటు. ఏంటి ఈ వీడియో చూసి మళ్ళీ ఎప్పుడో వచ్చి మళ్ళీ ఈ రేట్లు అడగండి. ఏమండి ఈ వీడియోలో ఇది ఈ స్టాక్ ఉన్నంత వరకు రేటు, మళ్ళీ స్టాక్ వచ్చిందంటే రేటు మారిపోతుందండి, అది చూసుకోండి. ఏమండి మళ్ళీ మీరు వచ్చి ఎప్పుడో వీడియో చూసి వచ్చి నెలపోయిన తర్వాత వచ్చి మీరు వీడియోలో పెట్టారు కదా ఈ రేటుకి ఇవ్వండి అంటే మేము ఇవ్వలేమండి. వీడియో పెట్టినా మీరు చూస్తే నేను స్టాక్ స్టాక్ ఉంటే నేను ఇవ్వగలనండి, లేకపోతే లేదు ఈ రేటుకి. డిజైన్స్ అయితే మటుకు చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. ఇదిగోండి చాలా స్టాక్ ఉందండి, మంచి మంచి రకాలతో మంచి మంచి సిల్క్ ఐటమ్ అయితే మంచిగా ఉందండి. ఇంకా చాలా మంచిగా ఉంది. ఇంకా బేళ్ళు కూడా వచ్చాయండి, బేళ్ళు కూడా ఓపెన్ చేయాలి, ఇంకా ఓపెన్ చేయలేదు. బయట ఒక ఐదారు బేల్స్ ఉన్నాయి, ఓన్లీ సిల్క్ చీరల ఐటమే, ఇంకా నేను ఓపెన్ చేయలేదు. మీకు వీడియోలో కొద్దిగా నేను చూపిస్తున్నాను. షాప్కి వస్తే ఇంకా చాలా రకాలు ఉంటాయి, నేను చూపించేస్తానండి. సిల్క్ సారీస్లో మంచి మంచి రేటు వీలుగా వచ్చింది. వీడియో చూసినండి వచ్చేయండి. ఏమండి నమస్కారం, నెక్స్ట్ వీడియో కలుసుకుందాం.